రెడీ. ఇదేంటిదే వదిలేసిన స్టైడీ నిలబడిపోడు.
ఏడా ఏ
రెడీ, వదిలే.
ఓకే.
Ready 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 ready
గాలి
రెడీ.
కెమెరా చూడకు. Once more.
ఎగిరిపో, రెండు కాలు పైకి ఎత్తి వేసి పడాలి, ఎలా పడతావో.
చూడరా పడిపోయిన తర్వాత తీసినాను.
రెడీ,
చల్లకెళ్ళి
మనిషి కదలాడిపోవాలి అటు ఇటు. రెడీ, ఎత్త పైకి కాలు. రెడీ రెడీ. సీరియస్గా ఉండండి, సీరియస్గా ఉండండి, నవ్వద్దు. సీరియస్. రెడీ రెడీ రెడీ. అటో చూడు సాగర్. రెడీ రెడీ. ఉంగ ఇంక చిన్నదా పర్లేదా, రెండు కాలు ఎత్తి పడిపోవాలా డబ్బు నన్ను.
అలాగా
రెడీ రెడీ.
పరిగెత్తండ్రు, ఇక్కడ ఉంటే చచ్చిపోతాము.
బాబా బాయ్ అందరూ లాగిదుడు ఈదుడు కూడా చాలా నుంచి వాళ్ళ వెళ్ళిపోతుంటారు అన్నమాట.
ఏ ఇటా ఇటా ఇటా. రెడీ.
మాట మాట అందుకే బాధ.
అచ్చా అదే అట పడ్డమే, చేతులు భూమి కాంటిపోవాలా, తప్పన పడిపోవాలా.
అది ఆడి ఆగలేక
రెడీ.
దానికే తాళం లేదు, పాత దానికే తాళం లేదు.
నవ్వేస్తాను బా, పొలకని పడిపోదాం మళ్ళీ మన మరొకసారి మరొకసారి.
మళ్ళీ మళ్ళీ మా ఈ సూపర్ నువ్వు పడితే బాగుంటుందిరా.
రెడీ,
ఈ ఎక్కడికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా సైకిల్ ఉంటుంది కాదు,
అది రెడీ
అలాగని కాదు.
రెడీ. బాగా అటు చూసినప్పుడే చిన్న జరగాలి అంతేనే. రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. రెడీ రెడీగా ఉండండి. Ready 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 ready. చూడు అటు ఇటు కొంచెం ముందరికెళ్ళే. రెడీ రెడీ.
Ready
కత్తి ఉండాలి వాళ్ళు ఇరిసిన ఆగరా ఆగరా ఇలాగా
ఇలాగ ఎదుగుతారా? అలాగేర్రా, నువ్వే అలాగ ఎదుగుతారా? నువ్వే రా.
ready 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 పిల్లాడు పిల్లండా. రెడీ రెడీ. మరి పిలకో, పిలకూడదు నువ్వు. లీగు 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 లీగు. రెడీ. నవ్వుకోండి.
ఎంత బరువు ఉన్నారమ్మా, ఎంత బరువు అది పడిపోవాలరా.
నాకు చూడొద్దు, నాకు చూడొద్దు, ఎవరు నవ్వొద్దు. Ready ready
serious.
Ready
ఓకేనా?
ready. నాకు చూడొద్దు. Ready ready.
ఆడికే చూడకండి, కెమెరాకే చూడకండి. వస్తే జార్ర ఇక్కడ ఇక్కడ రావాలి. ఓకేనా?
రమ్మను. నా రెడీ రెడీగా ఉండండి. Ready ready ready.
Action.
పరిగెట్టు సేకరణ చేయాలి. Ready ready.
ఒరే ఎడి చూస్తున్నారా?
నవ్వొద్దు. రెడీ పరిగెట్టు. అర్రే అచ్చా. రెడీ.
ఇలా చూసుకుని రా, అలా సైడ్ చూడు, సైడ్ చూడు. Very good.
కొంచెం వెనక్కి ఉండండి, మీరు పరిగెట్టడం బాగుంటుంది. రెడీ. నాకు చూడద్దు, serious. Ready ready
hospital చుట్టూ వాళ్ళు తిరుగుతారు తిరగదు నాకు తెలియదు, కానీ నీతో తిరుగుతూ మాత్రం నేను తిరగాలి హాస్పిటల్ చుట్టూ.
రెడీ.
చూసుకొని కూర్చోరా, ఇలా చూసుకొని కూర్చోరా.
ఇతనికి heart beat, B P, pulse rate నవ్వద్దు కేశవ.
ఓకే.
ఇతనికి heart beat, B P, pulse rate మొత్తం డౌన్ అయిపోయింది సార్. ఇతను బతకడం ఇంపాసిబుల్. రెడీ.
ఇతనికి హార్ట్ బీట్, బీపీ, పల్స్ మొత్తం అన్నీ డౌన్ అయిపోయాయి సార్. ఇతను బతకడం ఇంపాసిబుల్ సార్.
రెడీ.
ఎవడ్రా వాడు, ఎలా ఉంటాడు?
సీరియస్. రెడీ.
ఎవడ్రా వాడు, ఎలా ఉంటాడు?
రెడీ. ఇటు ఇటు కళ్ళు దించ దించ. రెడీ అన్న ఇటింగ్ కదా ఇటింగ్ కదా. రెడీ. మరొకసారి కళ్ళు. రెడీ. రెడీ అన్నప్పుడు సీరియస్ చూడు. రెడీ. వాడు బలం తెలిసి నీకు బలం ఇట్లా అయ్యా నువ్వు. రెడీ ఉండి ఇటు చూడు, నాక చూడొద్దు.
ఆకాశ చూడ
వాడు బలం తెలిసి నీకు బలహీనత ఏంటో తెలిసి ఉండాలి కదా.
ఓకే.
రెడీ.
వాడు బలం
ఆగా చెప్తాను. రెడీగా ఉండు, రెడీగా ఉండు, రెడీగా ఉండు. రెడీ.
వాడు బలం తెలిసి నీకు బలహీనత తెలిసి ఉండాలి కదా.
చెయ్యిలు కట్టగా, చెయ్యిలు తీసి వెనక్కి కట్టు, అది నాక చూడొద్దు. రెడీ.
అదేంటో కొనుక్కుని వేసి నా కొడుకునే
ఎగిరిపోవాలి నువ్వు. రెడీ. రెడీ.
పాండే దేశ్ పాండే మేరే బాత్ సునో. సరిపోద్దా? వద్దంత
వద్దు. నా ఫ్రెండ్, నా తమ్ముడు నువ్వు కోమలకు మాత్రమే పంపించావు.
ఓకే, అర్థమైంది.
నీ చెప్పిన ప్లేస్కి రాకపోతే నీ ఫ్రెండ్ నేను పైకి పంపించేస్తా.
నేను చెప్పిన ప్లేస్కి రాకపోతే నీ ఫ్రెండ్ని నేను అనడా? ఓకే.
సీరియస్. రెడీ.
నా తమ్ముణ్ణి కోమలోకి మాత్రమే పంపించావు.
నా తమ్ముడిని నువ్వు రెడీ. నా తమ్ముడు నువ్వు కోమలకు మాత్రం.
ఓకే ఓకే ఓకే.
రెడీ.
నా తమ్ముణ్ణి నువ్వు కోమలోకి మాత్రమే పంపించావు. నేను చెప్పిన ప్లేస్కి రాకపోతే నీ ఫ్రెండ్ని పైకి పంపిస్తా నేను.
నువ్వు ఇందాక బాగా చేసావు బాగా.
పడుకున్నట్టు అనుకో, అటు ఇటు ఊగినట్టు.
అంతే.
రెడీగా ఉండ, సీరియస్గా ఉండ, సీరియస్ అన్న, సీరియస్ నవ్వద్దు.
బాగా నువ్వు నవ్వుతున్నావు మెయిన్ విలన్.
రెడీగా ఉండ, సీరియస్.
ఓకే, అంతే అంతే అంతే. అది అందరూ కూడా.
రెడీ.
ఏదో ఆవు పులి కథలాగుందన్నా, వీడి కోసం వాడు వస్తాడంటావా?
సీరియస్ అది.
ఓకే
ఇక్కడ మాత్రం ఫైట్ చేద్దారా మీద వస్తున్నాడలా.
ఇప్పుడు చూసి చెప్పు. రెడీ.
అదిరా.
రెడీ. రెడీ అనే serious. Ready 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 ready.
రెడీగా ఉండు, రెడీగా ఉండండి, కదలొద్దు. రెడీ రెడీ, స్పీడ్కి వెళ్ళిపోండి, పర్లేదు, ఎంత స్పీడ్ లేపుతావు. రెడీ అన్నట్టు అనాలి, ఎగురు ఎగిరిపోలే. రెడీ
చూపెడతాను రాని.
రెడీ రెడీగా ఉండు, రెడీగా ఉండు, సీరియస్. నేను రెడీ చెప్తాను, ఆగండి, సీరియస్గా ఉండండి. రెడీ.
ఇద్దరికి షార్ట్ అయిపోతుంది. ఏకరా
ఉండు, ఇలా పడిపోలా, ఇలాగా
అలా కాదు, అలా కాదు, అలా ఇలా ఇలా ఇటు చూడు.
ఇప్పుడు ఇందాక ఇలాగే తినగా బోర్ రెడీగా ఉండు.
రెడీగా ఉంటాను.
రెడీ
అద్రా సూపర్.
రెడీ
ఇప్పుడు కదా వీడికి చూసినప్పుడు
రెడీ రెడీ ఉండు, మళ్ళీ రెడీ ఉండు. రెడీ. ఎమోషనల్గా ఉండి ఏడ్చినట్టుండే అదే.
ఏడ్చలేదు కానీ నువ్వు అలా లేదా అది ఇప్పుడు సరిపోయింది.
రెడీ
ఎలాగ తీసిన పడిపోయినాయి.
ఇలాగా అదే రెడీగా ఉండు అనే అటుపక్క తల రెడీ అనగా నువ్వు తిప్పలటు.
రెడీ
రెడీ అటు తిని రెడీ అనగా నీకు తిరుగుతాడు టైల్ అద్దాయి.
Okay ready.
Ready అది రెడీ.
ఊగి షేక్ చేయి ఇలాగా.
స్పీడ్కి వెళ్ళాలి. రెడీ అది ఉండండి Satish, serious.
రా బొక్కలా
లైట్ ఫెయిల్ అయిపోయింది డైరెక్టర్.
Ready
అజ్రా అవన్నీ పక్కకి మీరు దగ్గరికి రండి.
serious serious ready.
Hello
మీరు స్పీడ్కి రావాలి. రెడీ పడాలి. రెడీ
రా సుభాష్
రెడీ
ఓకే.
అనుకుంటు. Ready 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 ready.
బుద్ధి
Serious ఉండు, సీరియస్ ఉండు, నవ్వద్దు.
నువ్వు సీరియస్గా ఉండనా? ఏయ్ ముద్రా.
రెడీ సీరియస్గా ఉండు, నాకు చూడొద్దు. రెడీ కెమెరా చూడొద్దు. రెడీ. నువ్వు వెళ్ళు, తిరుగు ఫస్ట్. అచ్చా నాకు చూస్తారా. రెడీ నవ్వద్దు, తిరుగు, నువ్వు తిరుగు. అచ్చా రెడీ.
తగ్గితే తప్పేం లేదు కదరా, ఒకసారి తగ్గి చూడు, నీ స్నేహం ఎంత బలమేనో తెలుస్తుంది.
గట్టిదో రెడీగా ఉన్నా అంతే. సేమ్ అలాగే ఎక్స్ప్రెషన్ సూపర్. రెడీ.
తగ్గితే తప్పేం లేదు కదరా, ఒకసారి తగ్గి చూడు, నీ స్నేహం ఎంత గట్టిదో తెలుస్తుంది.
ఒక్కొక్క కెమెరా బాగా రెడీ.
తగ్గితే తప్పేం లేదు కదరా, ఒకసారి తగ్గి చూడు, నీ స్నేహం ఎంత గట్టిదో తెలుస్తుంది.
అంతే.